వారు ఏమంటారు? చెడ్డవారి దుష్టత్వము ఏమీ కనపడకుండా పోవు వరకు దానిని గూర్చి విచారణ చెయ్యి. అయ్యా, వారి ప్రవర్తన మారే వరకు వారికి విచారణ చెయ్యి. ప్రవర్తన సరి చేసుకునే వరకు కొన్నిసార్లు సమస్య గుండా వెళ్ళాల్సి వస్తుంది. సమస్య గుండా వెళ్ళాల్సి వస్తుంది ప్రవర్తన మార్చుకునే వరకు. అలాగ చూడమంటా ఉన్నాడు భక్తుడు. ఇది న్యాయాన్ని అనుసరించి నడిచేవారు చేసే ప్రార్థన. చేస్తూ ఉన్నప్పుడు ఎందుకు ఈ వ్యక్తి ఇలా శిక్షించమంటా ఉన్నాడు, ఏంటి ఇలా ప్రార్థన చేస్తారా, ఇలా శిక్షించమని కోరతారా అంటే మేలు కోసము, మేలు కోసము. లోలోపల ద్వేషం కలిగి ఉండి బయట ప్రేమించుట కంటే లోలోపల ప్రేమ కలిగి ఉండి బయటికి కోపాన్ని కనపరచడమే మేలు. లోకం పట్ల దేవుని ఉద్దేశం ఏమిటంటే ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడై ఉన్నాడు. ఆయన లోకము మారాలని చూస్తూ ఉన్నాడు.